ఈ రోజున దేవుడు మనకి ఆరోగ్యం అనే తలాంతు ఇచ్చాడు, ఆయుష్ అనే తలాంతు ఇచ్చాడు, దేవుని కృప అనే తలాంతు ఇచ్చాడు, ప్రతిరోజు ప్రార్థన చేసే తలాంతు ఇచ్చాడు. ప్రతిరోజు మనకు ఒక ఉద్యోగం, వ్యాపారం, వ్యవసాయం, చేతి పనో, కూలి పనో, చెరువులో ఏదో ఒక తలాంతు ఇచ్చాడు. ఇచ్చిన ఆ తలాంతులు నమ్మకంగా ఉంటున్నామా? దేవుడిచ్చాడని దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నామా? దేవుడిచ్చాడని ఆయన మీద ఆనుకొని బ్రతకగలుగుతున్నామా? కష్టపడి పని చేసేవానిగా, బాధ్యత కలిగి జీవించేవానిగా, మనము దైవ కృప పొందుకొని ఉండేవానిగా మనము ఉండాలి. ఆమేన్ చెప్పండి. అలా ఉండకోకుండా ఉంటే ఒక రోజున దేవుడు వస్తాడు, యజమానుడు వస్తాడు. వచ్చి ఇదిగో నీకు అప్పగించిన బాధ్యత ఏం చేశావు? ప్రార్థన జీవితం ఇచ్చా చేసావా? పరిచర్య జీవితం ఇచ్చా చేసావా? ఇదిగో నా సన్నిధిలో వాయిద్యాలు వాయించే కృపనిచ్చా చేసావా? ఇదిగో నా సన్నిధిలో అన్నిటిని శుభ్రం చేసే పరిస్థితి ఇచ్చా చేసావా? అయ్యా నేనేమి చేయలేదయ్యా, సోమరిగా ఉన్నాను అని అన్నాం అనుకోండి, వెలుపటి చీకట్లోకి పడేయండి ఈ వ్యక్తిని, ఈ పనికి మాలిన దాసుని వెలుపటి చీకట్లోకి పడేయండి. ఈ మాటలు విన్న తర్వాత అయినా ఒక్క క్షణం ఆగి ఆలోచించండి. దేవుడు మనకిచ్చిన కృపను వృధా చేసుకుంటున్నామా? కృపను పొందుకుంటున్నామా? దైవ కృప అందరి మీద అధికముగా ఉంది. కొదువలేని జీవితం మనం చెయ్యాలి. ఆ కృప మన మీద ఉన్నప్పుడు, ఆ కృపను మనం పొందుకున్నప్పుడు దేవుని కొరకు ప్రయాసపడగలుగుతున్నామా? దేవుని పనిలో బాధ్యతగా ఆయన పని కొరకు నిలబడగలుగుతున్నామా? ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు మనతోనే మాట్లాడుతున్నాడు. కష్టపడి పని చేసిన వాళ్ళను బలా నమ్మకమైన మంచి దాసుడా అని పిలుస్తున్నాడు. వ్యర్థంగా సమయాన్ని వృధా చేసుకొని, కాలాన్ని వృధా చేసుకొని, ఆరోగ్యాన్ని వృధా చేసుకొని, తలాంతును భూమిలో పాతిపెట్టిన వ్యక్తిని పనికి మాలిన దాసుడా అని పిలిచి ఇతన్ని వెలుపడి చీకట్లో పడేయండి, అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉంటుందని ఆయన సెలవిస్తున్నాడు. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చిన మనం వెలుపడి చీకట్లకు వెళ్ళేవానిగా, కృపని పోగొట్టుకున్న వానిగా కాదు, కృపని పొందుకున్న వానిగా, బాధ్యత కలిగిన వానిగా, కష్టపడి ప్రయాసపడి పనిచేసేవానిగా, దేవుని సన్నిధిలో మనల్ని మనం అప్పగించుకుని ఆయన కొరకు జీవించేవానిగా, ఆ కృపను, అధికమైన కృపను పొందుకున్న వ్యక్తులుగా మన ఆత్మీయ జీవితం నడిపించబడి, బళా నమ్మకమైన మంచి నా దాసుడా, నా దాసురాలా అని ఆయన నోటితో పిలిపించుకునే వ్యక్తులుగా మన ఆత్మీయ జీవితం మార్చబడునుగాక.